నిబద్ధత, చిత్తశుద్ధి కలిగిన పవన్ కళ్యాణ్ సారథ్యంలో జనసేన పార్టీలో చేరటం గర్వంగా ఉందని, రానున్న ఎన్నికల్లో వైసీపీ అరాచక పాలనకు చమరగీతం పాడేందుకు ఎటువంటి భేషజాలాలకు పోకుండా కలిసి పనిచేయాలని అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నిర్విరామంగా పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నామని నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి అన్నారు. గాజు గ్లాసులో చాయ్ కార్యక్రమంలో పట్టణంలోని రిక్షా కార్మికులు, తాపీ కార్మికులు, వ్యవసాయ మహిళ కార్మికులతో కలిసి గాజు గ్లాసులో చాయ్ తాగుతూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వైసీపీ ప్రభుత్వ విధి విధానాలతో ప్రజలు విసిగెత్తిపోయారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు పుప్పాల వేణుగోపాల్, పెద్దినేడి హరిబాబు, కొటారు దేవేంద్ర, కుసునూరు నరసింహారావు, వనపర్తి పద్మారావు, జర్రిపోతుల చంటిబాబు, సాయి హేమంతు, పెరుమాల సురేష్, కంబంపాటి రమాదేవి, ఇతర జన సైనికులు పాల్గొన్నారు.
పాతర జెండా జనసేన, ఎత్తర జెండా జనసేన, నీ సీమలో పాతర జెండా నాయకులను అసలు వదిలిపెట్టడు, అవినీతుల నాయకులను అసలు వదిలిపెట్టడు, తొక్కి పట్టి తోలు తీసి టప్పటాలు వాయిస్తాడు.
దిగుతా అంటే నువ్వు మున్సిపల్ ఎలక్షన్ పెట్టి వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నాను నేను? డబ్బులు ఎంత ఇవ్వాలా సంగతి?
వాళ్ళు తర్వాత చూస్తాం తర్వాత చూస్తాం అంటున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ గురించి వాళ్ళు చెప్పి చెప్పి వాపోతున్నారు. చాలా వాసన వస్తుందమ్మా, మా వల్ల కావడం లేదంటున్నారు మహిళలందరూ. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్లనే మేమేమను మా ఉద్దేశం ఏంటంటే, నాయకులు అనేవాళ్ళు ఐదు సంవత్సరాలు ఉంటారు, వెళ్ళిపోతారు. బాగా చేసే వాళ్ళైతే చిరస్థాయిగా నిలిచిపోతారు. కానీ ఇక్కడ పరిస్థితి ఇప్పుడున్న అధికార ప్రభుత్వంలో పరిస్థితి కనపడడం లేదు. సమస్యలమయమైపోయింది అంతా, అన్ని చోట్ల అందరిది ఒకటే బాధలు. వారికి రావాల్సిన పథకాలు కూడా రావడం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఇంకా ఎలా బ్రతుకుతారు? వారు కోరేదేంటి? మనిషికి కావాల్సిన కొన్ని మౌలిక సదుపాయాలు ఉంటాయి. గాలి, నీరు, తిండి, గుడ్డ, నీడ, ఈ ఐదు కూడా వారికి అంటే చేసే పనులు, ఆ పనులు శాశ్వతంగా నిలిచిపోవాలని కోరుకుంటాము. మాకొచ్చే పేరు కంటే కూడా మా ద్వారా మేం చేసే పనులు చిరకాలం శాశ్వతంగా ప్రజల మధ్య ఉండిపోవాలని మనసారా కోరుకుంటుంది మా జనసేన.
పవన్ కళ్యాణ్ గారు మీకు ఏమైనా హామీ ఏమి ఇచ్చారండి? దేని గురించి?
పవన్ కళ్యాణ్ గారు మొదట నాకు మొట్టమొదట నాకు కండువా కప్పిన మొట్టమొదటి మహిళను నేను. నాకు అదే బాధ్యతగా నేను తీసుకొని ఆ రోజు నుండి ఈ రోజు వరకు చేస్తున్నాను. హామీ అంటే పార్టీలోకి నన్ను ఆహ్వానించి నా మెడలో కండువా వేయడం అన్నదే నాకు ఆయన ఇచ్చిన గౌరవము, నా బాధ్యతగా నేను భావించి నేను నడుస్తున్నాను.
Thank you.
madam, ఐదు ఐదు సంవత్సరాల్లో ఎదుర్కొన్న సమస్యలను టీ తాగి ఐదు నిమిషాల్లో మీ సమస్యలను తెలుసుకుంటున్నారు. ఆ ఎలానే వాళ్ళని వాళ్ళకి ఎలా భరోసా ఇవ్వగలరు?
టీ తాగే క్షణంలో కాదండి, టీ తాగడం అన్నది వారు ప్రతిరోజు వారు ఇంట్లో వాళ్ళు కష్టపడి వాళ్ళు టీలు చేసిస్తారు.